తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపం కోరుకొండ రోడ్డులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ అసంఘటిత కార్మికులు ఉద్యోగుల కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు కైపు వెంకటకృష్ణారెడ్డి, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు జేటీ రామారావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెండా ఎగురవేసి కార్మికులకు పది లక్షల పోస్టల్ బీమా ఉచితంగా చేయించారు. రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మోతా శారద, నగర అధ్యక్షులు అబ్దుల్లా షరీఫ్, డాక్టర్ వడయార్ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రానికి కార్మిక శాఖ మంత్రులు, అది మన దౌర్భాగ్యం. అట్లాగే రాష్ట్రంలో కార్మికులకు ఉన్న సమస్యలు అంతా ఇంత కాదు. స్టీల్ ప్లాంట్ పక్కనే ఉన్న స్టీల్ ప్లాంట్లో చూసాం, ఎప్పుడు జాబులు పోతాయో తెలియదు. నిన్నగాక మొన్న విజయనగరంలో కానీ ఒక కంపెనీ మూసేయడం జరిగింది. నాలుగు వందల యాభై మంది కార్మికులు రోడ్డును పడ్డారు. దీని గురించి మాట్లాడే వాళ్ళే లేరు. వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, అదిగో డెవలప్ చేస్తున్నాం అన్నారు. ఈ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కానీ వైసీపీ గవర్నమెంట్లో కానీ, అంతకుముందు ఉన్న టీడీపీ గవర్నమెంట్లో కానీ, ఇప్పుడున్న కూటమి కూటమి ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్రానికి కనీసం ఒక పదివేల మందికి ఉపాధి కలిగించే పరిశ్రమ తీసుకురాలేకపోతున్నారు. వీళ్ళకి ఎందుకు పదవులు? అట్లాగే చిన్న ఉదాహరణ, మా జిల్లాలో గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయి. మీకు తెలిసే ఉంటే చీమకుర్తి అని చెప్పి ఒక ఊరుంది, అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయి. కనీసం అక్కడ దగ్గర ఏమన్నా ఉండేమన్నా తెలిసేమో కానీ మా సైడ్ అసలు ఎవరికి తెలియని కానీ తెలియదు. కార్మిక శాఖ మంత్రి ఎవరో కానీ తెలియదు, ఆయన పేరు కానీ తెలియదు. ఆయన గురించి తెలుసుకోవాలంటే ఒక ఐదు నిమిషాలు గూగుల్లో సెర్చ్ చేయాలి. ఏ రోజు కానీ ఒక ప్రెస్ ముందుకు వచ్చి ఏదైనా సమస్య మీద మాట్లాడింది లేదు. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రానికి కార్మిక శాఖ మంత్రులు, అది మన దౌర్భాగ్యం. అట్లాగే రాష్ట్రంలో కార్మికులకు ఉన్న సమస్యలు అంతా ఇంత కాదు. స్టీల్ ప్లాంట్ పక్కనే ఉన్న స్టీల్ ప్లాంట్లో చూసాం, ఎప్పుడు జాబులు పోతాయో తెలియదు. నిన్నగాక మొన్న విజయనగరంలో కానీ ఒక కంపెనీ మూసేయడం జరిగింది. నాలుగు వందల యాభై మంది కార్మికులు రోడ్డును పడ్డారు. దీని గురించి మాట్లాడే వాళ్ళే లేరు. వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, అదిగో డెవలప్ చేస్తున్నాం అన్నారు. ఈ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కానీ వైసీపీ గవర్నమెంట్లో కానీ, అంతకుముందు ఉన్న టీడీపీ గవర్నమెంట్లో కానీ, ఇప్పుడున్న కూటమి కూటమి ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్రానికి కనీసం ఒక పదివేల మందికి ఉపాధి కలిగించే పరిశ్రమ తీసుకురాలేకపోతున్నారు. వీళ్ళకి ఎందుకు పదవులు? అట్లాగే చిన్న ఉదాహరణ, మా జిల్లాలో గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయి. మీకు తెలిసే ఉంటే చీమకుర్తి అని చెప్పి ఒక- ఒక ఊరుంది, అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయి. కనీసం అక్కడ ఉన్న కార్మికులకి డ్రెస్ కోడ్ ఉండదు, హెల్మెట్ ఉండదు, షూస్ ఉండదు. అదే బాంబులు పేలుతా ఉంటే అక్కడే తిరుగుతూ ఉంటారు. కనీసం అక్కడ మనిషి మనిషి చనిపోతే ఏ గుంట్లో పడేస్తారో కానీ ఎవరికి తెలియదు. ఇట్లా ఇంత దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రం ఉంది. ప్రజలారా గమనించండి, ఈ స్థితి నుంచి, ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటపడగలిగేది ఒక్క కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న పెద్దలకే తెలుసు కార్మికుల కష్టాలు. వాళ్ళు చూసి తెలుసుకొని ఎన్నో ఇట్లాంటి ఎన్నో డిపార్ట్మెంట్లు, మాలాంటి కేకేసీ అయితే ఏమి, ఐఎన్టీయూసీ అయితే ఏమి, ఇట్లాంటి ఎన్నో ఎంతోమంది అనుసంధాన సంస్థలు తీసుకొచ్చారు. దానికి కారణం ఏంటి అంటే యూనియన్స్ కానీ ఇలాంటి కారణం కారణం ఏంటి అంటే వాళ్ళు డైరెక్ట్గా కార్మికుల దగ్గరికి ఇన్వాల్వ్ కాలేకపోయినా కానీ మాలాంటి వాళ్ళ దగ్గర మాలాంటి వాళ్ళ నుంచి పంపించి వాళ్ళకి ఏదైనా కష్టాలు ఉంటే తెలుసుకొని తెలియజేయడానికి మాలాంటి.